idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అంటార్కిటికాలో ఒక్కసారిగా నీటి మట్టం పెరిగింది. అసలు ఏం జరుగుతుందని శాటిలైట్ నుంచి చూసినప్పుడు అంటార్కిటికాలో ఒక భయంకరమైన క్రూరమైన జంతు ఆకారం కనిపించింది. అది చూడడానికి పెద్ద జీవి తలలా కనిపించడం శాస్త్రవేత్తలు గమనించారు. అయితే ఆ భయంకరమైన జీవి నీళ్లలో నుంచి బయటికి రాబోతుండగా అంటార్కిటికా నీటి మట్టం పెరిగిందని, దాంతోపాటు సముద్రంలో విచిత్రమైన శబ్దాలు రావడం చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే రీసెంట్గా సముద్ర గర్భం నుండి చాలా జీవులు బయటికి రావడం ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సముద్ర గర్భంలో ఉండే డోమ్ స్టే ఫిష్ తీరానికి రావడం, ఒడిశా బీచ్లోని కొన్ని వందల తాబేళ్లు రావడం, కేరళలో కొన్ని లక్షల చేపలు ఒడ్డుకు రావడం, ఆస్ట్రేలియాలో కొన్ని తిమింగలాలు ఒడ్డుకు వచ్చి చనిపోవడం, సముద్ర గర్భం నుండి అగ్లర్ ఫిష్ బయటికి రావడం. నిజానికి ఇవి డీప్ సీ ఫిషెస్, అంత తేలిగ్గా బయటికి రావు. కానీ ఎందుకు సముద్ర గర్భం నుండి బయటికి వచ్చాయి? ఆ జంతు ఆకారానికి ఇవి జరగడానికి ఏమైనా సంబంధం ఉందా? బైబిల్ మరియు కొన్ని పురాణాల్లో కూడా ఈ జీవి గురించి రాసి ఉంది. ప్రళయం వచ్చే ముందు ఈ జీవి వస్తుందని. అయితే రెండు వేల ఇరవై ఐదులో ప్రళయం వచ్చి భూమి అంతరించిపోతుందా? leviathan కొన్ని రోజులుగా ఇంటర్నెట్లో సెన్సేషన్ సృష్టిస్తున్న పదవిది. leviathan కనిపించిందని, భూమి అంతరించిపోతుందని ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త చక్కర్లు కొడుతుంది. అసలు ఏంటి ఈ leviathan? దానివల్ల భూమి అంతరించిపోవడం ఏంటి? అది ఎక్కడుంది? ఎలా అవతరించింది? అసలు దాని మూలాలేంటి? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పద్దెనిమిది వందల నలభై ఆగస్టు ఆరు హెచ్ఎంఎస్ డిడాలస్ అనే ఒక నేవీ షిప్ సముద్రాన్ని చీల్చుకుంటూ సెయింట్ హెలీనా వైపు ప్రయాణిస్తుంది. కేవలం నౌకదళ అధికారులు కొద్దిమంది సిబ్బందితో ప్రయాణిస్తున్న ఈ నౌక సముద్రం మధ్యలో విస్మయానికి గురైంది. అంతా నిశ్శబ్దం. ఓ ఓడ చుట్టూ భయం అంతరించింది. సముద్రంలోని అలలు ఒక్కసారిగా ఎత్తుకు లేచాయి. ఆకాశం మొత్తం కారు మబ్బులు కమ్ముకున్నాయి. ఏం జరుగుతుందో అని భయంతో నేవీ అధికారులు కళ్ళను పెద్దవి చేసి మరీ చుట్టూ చూస్తున్నారు. సముద్రపు అంచులలో ఉండే ఒక భయంకరమైన జీవి మెల్లగా పైకి వస్తుంది. ఒక పక్క షిప్లో ప్రయాణించే అధికారులు గుండె కొట్టుకోవడం ఎక్కువైంది. ఆ దృశ్యం ఎవరూ ఊహించినది. సముద్రం మహ్యాలో ఒక పెద్ద సర్పం కనిపించింది. అరవై అడుగుల పొడవు గల ఆ సర్పం నల్లటి రంగు గల శరీరం, పసుపు రంగు నాలుకతో సముద్రాన్ని చీల్చుకుంటూ కదులుతుంది. దాని తల పక్కకి తిప్పి వదను గమనిస్తుంది. నేవీ అధికారులు నిగ్గంతపోయారు. ఓడలో ఉన్న ప్రతి సిబ్బంది దీన్ని ప్రత్యక్షంగా చూశారు. జరిగిన విషయాన్ని ప్రపంచానికి చెప్పారు. వారి మాటలు కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. అయితే ఆ సమయంలో వారందరిలో ఒక ప్రశ్న రేగింది. నేవీ అధికారులు చూసింది లెవేదన్నేనా? బైబిల్లో చెప్పిన సముద్రపు మహాసర్పం నిజంగా ఉందా? ఇది అందరి మెదడులో గిర్రునని తిరిగిన ప్రశ్న. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు దశాబ్దాలు దాటుతున్నా ఇంకా leviathan ప్రశ్న కొనసాగుతూనే ఉంది. leviathan కనిపించిందని, వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో మరోసారి ఈ సర్పం గురించి ఎన్నో కథనాలు వినిపిస్తున్నాయి. అసలు ఆ వీడియో గురించి పక్కన పెడితే ఈ leviathan గురించి కంప్లీట్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. బైబిల్లో పలు సందర్భాల్లో ఈ leviathan గురించి ప్రస్తావించి ఉంది. బైబిల్ ప్రకారం ఇది ఒక మహాసర్పం. దాని శరీరం నిప్పులు మండిపోతూ ఉంటుంది. నోటిలోంచి మంటలు రగులుకుంటూ వస్తాయి. అది దేన్నైనా నాశనం చేయగలదు. leviathan సముద్రంలో ఒక మృత్యు దూతలా విహరిస్తుంటుందట. ఇది దేవుని శాపమని కొందరు నమ్ముతుంటారు. ఇది మహాసముద్రంలో ఆవరించి విపత్తులను తీసుకువస్తూ ఉంటుందట. దీన్ని పట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదట. దీని శరీరాన్ని కదిలిస్తే సముద్రంలోని వాడలన్నీ సుడిగుండాలోని మునిగిపోతాయట. కొన్ని ఇతర మత పురాణాలను దీని గురించి రాసుకొచ్చారు. ఇది నాగసర్ప దేవతల, మరికొందరిలో శత్రువుల్ని మింగే రాక్షసులా ప్రస్తావించి ఉంది. కేవలం క్రైస్తవ సాంప్రదాయంలోనే కాదు, అనేక సంస్కృతుల్లోనూ ఇది భయానకంగా ఉంది. హిబ్రూ మైథాలజీలో లివియతన్ను దేవుని శత్రువునిగా, భూమికి ప్రళయాన్ని తెచ్చే శక్తిగా వివరిస్తారు. ఇస్లామిక్ కథల్లో ఇది మహా విపత్తు సృష్టించే ప్రాణిగా ప్రస్తావించి ఉంది. నోర్స్ పురాణాల ప్రకారం భారీ ప్రాణి మనుషులను మింగగలదు. ఇలా ఎన్నో భిన్న పురాణాల్లో leviathan గురించి ఎన్నో కథనాలున్నాయి. నిజానికి సముద్ర గర్భంలో మానవుడు కనిపెట్టని ఎన్నో రహస్య జీవులున్నాయి. సముద్ర గర్భం ఎనభై శాతం మనుషులకు తెలియనిదే. ఇక ఎన్నో సర్పకార జీవులు అక్కడ ఉన్న ఆశ్చర్యం లేదు. రెండు వేల పన్నెండులో మరియానా ట్రెంచ్లో ఛాలెంజింగ్ డీప్లో ఫిలిం డైరెక్టర్ జేమ్స్ కెమెరాన్ పెద్ద సాహసమే చేశాడు. ప్రపంచంలోని అతి లోతైన సముద్రాన్ని అన్వేషించాడు. అక్కడ అతనికి కనిపించిన జీవులు మన ఊహలకు అతీతంగా ఉన్నాయి. నిజానికి వేల సంవత్సరాల నుంచి వెలుగు చూడని సముద్రపు జీవులను సముద్ర అన్వేషకులు కనిపెడుతున్నారు. ఏదో ఒక రోజు leviathan కూడా కెమెరా కంటికి చిక్కబోతుందని నమ్ముతున్నారు. అయితే ఇప్పటి వరకు లెవియథన్కు సంబంధించి ఎలాంటి భౌతిక ఆధారం లేదు. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారం leviathan కథనాల పుట్టుక గురించి ఒక బలమైన కారణం ఉంది. పురాతన కాలంలో మేగాలోడన్ అనే ఒక బలమైన తిమింగలం ఉండేది. ముప్పై లక్షల సంవత్సరాల క్రితం సముద్రంలో అత్యంత శక్తివంతమైన రాక్షసి తిమింగలం అది. తన పెద్ద నోటితో ఒక్కసారిగా ఎంతటి మృగాన్ని అయినా నాశనం చేసే శక్తి దానికి ఉండేది. మేగాలోడన్ రూపమే leviathan కథకు ప్రేరణ అని శాస్త్రవేత్తలు చెప్పుకుంటున్నారు. నిజానికి మేగాలోడన్ ఉనికి ఇప్పుడు లేదు. బయటికి కనిపించకుండా అది కూడా సముద్ర గర్భంలో దాగి ఉందా అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. సరిగ్గా దాని పోలికతోనే leviathan కథలు ఉన్నాయట. ఇక వైరల్ అవుతున్న leviathan వీడియో గురించి తెలుసుకుందాం. ఈ వీడియో డీప్ ఫేక్ మరియు సిజిఐ ఎఫెక్ట్స్ ద్వారా చేసినట్లు శాస్త్రవేత్తలు తేల్చారు. డిజిటల్ అనలిస్టుల ప్రకారం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో పూర్తిగా ఎడిట్ చేసినట్లుగా తెలిసింది. అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ఫేక్ అని చెప్పవచ్చు. అయితే ఒక విషయాన్ని మాత్రం కొట్టిపారేయలేం. సముద్రం అంటేనే మానవుడికి అంతు చిక్కని ఒక మిస్టరీనే. మనకు కనబడని ప్రపంచం, మనం చూడని జీవులు అక్కడ ఉండవచ్చు. మన తాతల నుంచి వింటున్న కథలు, కథనాలు నిజమై ఉండవచ్చు, కల్పితాలు కావచ్చు. అయితే శాస్త్రవేత్తలు చెప్పే మాట ఒక్కటే, సముద్రం ఎప్పటికీ అంతు చిక్కని ఒక మర్మభూమి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.